తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని తిరుచానూరు వద్ద జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే పులివర్తి నాని మద్దతు తీసుకుని ప్రభుత్వ నామినేటెడ్ పదవుల గురించి చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ఉన్నటువంటి అభ్యర్థులకు కూడా స్థానం కల్పించాలని జనసేన చంద్రగిరి ఇన్ఛార్జ్ దేవర మనోహర్ తెలియజేశారు. అలాగే చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి రేషన్ షాపులు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, ఇంకా ఇతరత్ర ఉద్యోగాలకు సంబంధించి ముప్పై శాతం జనసేన పార్టీ కార్యకర్తలకు ఇవ్వాలని కోరడమైంది. ఈ కార్యక్రమంలో చంద్రగిరి ఇన్ఛార్జ్ దేవర మనోహర్, రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాష్ని, లీగల్ సెల్ జిల్లా ఉపాధ్యక్షురాలు కంచి శ్యామల, చంద్రగిరి మండల అధ్యక్షులు తాపసి మురళీరెడ్డి, గురునాథ్ తలారి, రూపేష్, సంజీవ్ హరి మరియు జనసేన వీర మహిళలు, జన సైనికులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
బొడ్డు జయశంకర్, అలాగే భాను, బాకరాపేట నుంచి భాను గారు, అలాగే కరడుగట్టిన బాకరాపేట గ్రామం ప్రతాప్ శాలువ కోరుకుంటున్నాం. మన వారికి ఎంతో సలహా సూచనగా వ్యవహరిస్తున్న రామకృష్ణకి ధన్యవాదాలు. పది మంది.
గౌరవ శ్రీమతి కంచి శ్యామల గారు ఒక రెండు నిమిషాల్లో బందరు.
అందరికీ నన్ను గుర్తించలేదని బాధపడకండి.
జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో జరిగినటువంటి ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్ఎన్ శ్రీనివాస్ గారు, the greater రాయలసీమలోనే అత్యధిక మెజార్టీ తెచ్చిన ఏకైక వ్యక్తి మా అన్న సోదరులు ఆర్ఎన్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులతో కలిసి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఎన్నికల్లో గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో క్రియాశీలకంగా పనిచేసి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారిని గెలిపించడానికి అశేష కృషి చేసినటువంటి నాయకులందరినీ కూడా కానీ వాళ్ళని సన్మానించి వాళ్ళని గౌరవించి, అదేవిధంగా జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న క్రియాశీలక సభ్యత్వాల్లో నాలుగో విడతలో దాదాపు మూడు వేల నాలుగు వందల డెబ్బై రెండు సభ్యత్వాలు చేసి దాంట్లో అత్యధికంగా ఐదు వేల రెండు ఐదు వందల రెండు సభ్యత్వాలు నేను చేయడం జరిగింది. నాతో పాటు మిగిలిన అందరినీ కూడా కానీ క్రియాశీలక సభ్యులందరినీ కూడా కానీ ఒక మెమెంటో ద్వారా గౌరవించడం జరిగింది. దాంతోపాటు మున్ముందు రానున్న కాలంలో రానున్న రోజుల్లో ఈ యొక్క మూడు పార్టీలతో కలిసి, కూటమి నాయకులతో కూటమి పార్టీలతో కలిసి ముందుకు ఎలా వెళ్ళాలి, పార్టీని గ్రామ స్థాయిలో మండల స్థాయిలో బలోపేతం చేసి బూత్ స్థాయిలో ఏజెంట్ల వరకు ఎలా తీసుకువెళ్ళాలి కార్యాచరణ, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్లో మనం పోటీ చేయడానికి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకి ఇప్పటి నుంచి ఆశావాహులను ఎంకరేజ్ చేస్తూ రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన జెండా ఏ విధంగా అయితే తిరుపతిలో ఎగురవేశామో అదే విధంగా ఎగురవేసే విధంగా కార్యాచరణ చేసే విధంగా మా మండల అధ్యక్షులు, మండల నాయకులు, మా లీగల్ నాయకులతో కలిసి ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసి ఇంతటి ఘన ఘన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమాన్ని కవర్ చేసినటువంటి ఎలక్ట్రా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు. జై జనసేన, జై Pawan Kalyan. Thank you one and all. Rest తీసుకొని ఆయన పడుకోవద్దంటే నాకు ఇచ్చేసి ఆయన కారులో పడుకున్నాడు. ఆ రోజు నేను ఆలోచించుకున్నా, ఒక సామాన్యుడు రాజకీయాలు రావాలంటే ఈ లెవెల్లో తొక్కుతారా అంటే అంత పెద్ద స్థాయి వ్యక్తి, మంత్రి, ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి, నేనేదో ఊర్లో చిన్న ప్రోగ్రామ్ ఇలాంటివి చేసుకుని పోయి ఇస్తా ఉంటే నా మీద కేసు పెడతారా, ఇదేదో బాగుందని నిలిచిపోయినా. దాని తర్వాత ఏదో జెడ్పీటీసీ చేస్తే చెవిరెడ్డి మనుషులు వచ్చి బెండెత్తేసినారు, కాలు చేయి ఇచ్చేసినారు. దాని తర్వాత పోయి భరత్ గుప్తాని, రమేష్ రెడ్డిని ఇద్దరిని, అప్పుడు మా సోదరు మేడం నాతో పాటు నైట్ ఒంటి గంట కాడ మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో అప్పీల్ కోసం వెళ్ళాం సర్పంచ్ మేడం. ఆ రోజు ఒంటి గంట కాడ దోమలు కుట్టించుకుంటూ సబ్ కలెక్టర్ ఆఫీస్లో నా కోసం వెయిట్ చేశారు మార్నింగ్ వరకు. సరే ఏదేదో ప్రజాక్షేత్రం బాగుందని ఉంటే టీడీపీ పట్టించుకోవాలా, వైసీపీ పట్టించుకోవాలా, వరదలు వచ్చినాయి, తాజ్ హోటల్ కొట్టుకొని పోతామంటే.